హలో అవును వెంకటే మాట్లాడేది నిజంగానా సార్ కైండ్లీ స్విచ్ ఆఫ్ యూర్ మొబైల్ ఫోన్ వన్ సెకండ్ ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ కెప్టెన్ ఇస్ మెడికల్ ఎమర్జెన్సీ హైదరాబాద్ ఎయిర్ ఇండియా 101 జీరో రిటర్నింగ్ డ్యూ టు మెడికల్ ఎమర్జెన్సీ అలాగే ఉండండి మై గాడ్ ఐమ్ ఆల్ రైట్ పోచారం పోచమ్మ తల్లే నన్ను కాపాడింది మీరు వెళ్ళండి నాకు బయటికి దారి తెలుసు బాయ్ జెంట్మెన్ బై సెవెంటీ కిలోస్ పడిది రంభారావ్ అవునయ్యా రంబారావునే తోడ మీద పచ్చిపొట్ట కూడా ఉంది చూస్తావా సారీ సారా పడిది కుంపలి కలు సార్ డ్రాప్ ఫిల్మ్ నగర్ క్లబ్ అని అవునయ్యా కుంపలి మీదకి పోని చెప్పాం కరెక్ట్ ఐదు నిమిషాలు మే ఇంటి ముందు ఉంటాను రెడీ కొండు ఏంట్రా పొద్దున్నాయండ్రాడు ఫోన్ చేశాడు ఎవరు సైలెన్స్ రా పాణి వచ్చాడని చెప్పాడు రా పానీనా పానీని చూడాలంటే ఎనిమిది కల్లా మన కాలేజ్ వాటర్ ట్యాంక్ దగ్గర అన్నాడు కాల్లో ఉన్న ఫ్లైట్ లో గుండె నప్పి సింగ్ చేసి దిగి పారిపోయి వచ్చాను దానికి తర్వాత తెలుసు కానీ ముందు బయటికి రా ఇదిగో బండి వచ్చేస్తున్నాడు బండి వచ్చేస్తున్నాను బంగారు నేను బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చేస్తాను ఓ థ్యాంక్స్ షూస్ మర్చిపోయాను మా ఫ్రెండ్ పాణి దొరికేట ఓకే బాయ్ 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 ఏంటి అయ్యో సాక్స్ అక్కల వాసన వస్తున్నాయి వెళ్ళొస్తాను ఓకే వచ్చి చెప్తాను బాయ్ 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 ప్యాంట్ వేసుకొని వెళ్ళరా ఇక్కడ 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 ఆగా త్వరగా ఇక్కడ సార్ ఫిల్మ్ నగర్ క్లబ్ కి ఫిల్మ్ నగర్ క్లబ్ కి తర్వాత వెళ్ళొచ్చు ముందు ఐడియల్ ఇంజనీరింగ్ కాలేజ్ పో ఓకే సార్ రే మర్చిపోయావా లైక్ ఫ్యాషన్ ఫ్యాషన్ ప్యాంట్రా

పాణి చెప్పరా పాణి ఎక్కడ వచ్చారా తోకలేని కోతుల్లారా ఐ ఐఎమ్ బ్యాక్ హ్యావ్ అ డ్రింక్ మ్యాన్ యూ టు పాణి ఎక్కడ చెప్తా ముందు చూడండిరా ఎలా ఉంది సూపర్గా ఉంది రే నా పెళ్ళాన్ని కాదురా బ్యాక్గ్రౌండ్ లో హౌస్ చూడండి ఫోర్ మిలియన్ యుఎస్ డాలర్స్ రే నేను ఇంటి గురించే చెప్పానురా అవును వైఫ్ యావరేజ్ ூல் ஹீட்டட் லிவிங் ரூம் மேப்பல் உட் ப்ளோரிங் மை நியூ லம்போகினி சிக்ஸ் போர் நைன் சிக்ஸ் ரயில் எஸ்டேட் வா என்ன போயர் கம் வித் மீட்ர வீடு ఈ డేట్ గుర్తుంచుకోండి రా పది ప్లేస్ లో కలుద్దాం అప్పుడు మన ఇద్దరులో ఎవడు గొప్పడవుతాడో చూసుకుందాం బెట్రా దమ్ముందరా మగాడు అయితే రారా గుర్తొచ్చిందా ఆ రోజు ఇక్కడ ఆ పానీ బెట్ట కట్టాను కదరా నేను మగాండ్రా గెలిచా ఇంకా అర్థం కాలేదా మబ్బున్నా చెప్తా పానీ వచ్చాను ఫ్లైట్ అభిదీకి వచ్చాను

పేరు చూసి నవ్వుకోవచ్చు వాడిని చూస్తే మెచ్చుకోవాల్సిందే ఇరవై ఏళ్ళగా అమ్మా నాన్న టీచర్స్ చెప్పలేకపోయిన విషయం నాలుగేళ్లలో మాకు నేర్పించి వెళ్ళిపోయాడు మేమేంటో మాకు చూపించాడు లైఫ్ ఒక రన్నింగ్ రేస్ మన స్పీడ్గా పరిగెత్తకపోతే పక్కవాడు తొక్కేసి ముందుకెళ్ళిపోతాడు అంతెందుకు పుట్టడానికి కూడా మూడు వందల మిలియన్ స్పామ్స్ తోటి పోటీ పడి గెలవాలి పంతొమ్మిది వందల ఎనభై పొద్దున పది ఇరవైకి నేను పుట్టాను పది ఇరవై ఒకటికి మా నాన్న డిసైడ్ చేస్తాడు మాకు ఇంజనీర్ పుట్టాడు వెంకట రామకృష్ణ బిఈ మై ఫేట్ సీల్డ్ నేనేం అవ్వాలనుకుంటున్నాను నన్ను ఎవరు అడగలేదు శనక్కాల నిఖిల్ వెంకట రామకృష్ణ పంచపట్ల సారంగపల్లి రూమ్ నంబర్ థర్టీ ఫోర్ నా పేరు మరగతమణి ఏమం ఇక్కడ ఉన్న ఇంజనీర్లు అందరూ నన్ను మిలీమీటర్ అని పిలుస్తారు టీ కాఫీ తీసుకురావడం బట్టలు ఉతకడం అయన్ చేయడం అసైన్మెంట్ కాపీ చేయడం అంతా మనమే కానీ చదువు మాత్రం మీరే చదువుకోవాలి ఫిక్స్డ్ రేట్ నో ఏ మిలిమీటర్ ఒక్క నిమిషం ఫోటో తీస్తున్నారా తీయండి ఇది కిలో బైట్ ఇది మెగా బైట్ ఇది వాళ్ళ అమ్మ జిగా బైట్ బట్ నథింగ్ బైట్ సరస్వతి నమస్తుభ్యం వరదేకట్ నా పేరు నిఖిల్ వరదే గురువు గారు గంట కొడితే ఎగ్జామ్ లో మార్కులు కొట్టేచ్చు అనుకుంటున్నా ఏ మిలీమీటర్ నీ మీటర్ అంతా ఒక కిలోమీటర్ కి ఒక బ్యాగ్ కి రెండు రూపాయలు రెండు బ్యాగులకి రెండు కిలోమీటర్లకి ఎనిమిది రూపాయలు ఇదిగో చిల్డ్ర నువ్వే ఉంచుకో ఇలా టిప్స్ తీసుకోవడం మనకు అలవాట్లేదు సరే కానీ రాత్రి ఫ్రెషర్స్ పార్టీకి కన్నాళ్ళు లేని రాయలు వేసుకోవడం మర్చిపోకు చెప్పింది చేస్తే స్నేహం చెయ్యకపోతే కోపం వాళ్ళ కోపం రాకూడదని వాళ్ళ కాళ్ళ మీద పడ్డా కానీ మాకు దొరికింది పాణి స్నేహం ఆ రోజే పాణిని ఫస్ట్ టైం చూశాం వస్తున్నాడు కొత్త పక్కరా నమస్తే నువ్వు తమ్ముడు నీ పేరేంట్రా పంచభట్ల సారంగపాణి ఇదేం రా పంచభట్ల సినిమాలు పాటలు రాస్తారే భాస్కర్ భట్ల ఆయన తాలూకా సరే సరే భాస్కర్ పాటు అమ్మా చెప్తున్నాడుగా తీయమ్మా తమ్ముడు తి

నువ్వు ఇప్పుడు ఇంగ్లీష్ లో బిల్డప్ ఇస్తున్నావు ఎందుకు ఐ వాస్ బాన్ ఇన్ హైదరాబాద్ స్టడీడ్ ఇన్ కాలిఫోర్నియా సో లిటిల్ స్లో ఇన్ తెలుగు ఇక్కడ ఏమి తొందర లేదు నువ్వు తెలుగులోనే చెప్పించావు ఏంటి అప్పుడే ప్యాంట్ లేసారు చెప్పండి తక్షణమే దిగు వస్త్రములు తొలగించండి లేని ఎడల వీరు మీపై మూత్రాభిషేకము చేయుదురు అభిషేకమా ఏంట్రా ఇది ఇదేం తెలుగురా డిక్షనరీ తెలుగురా బావా ఇదేంట్రా బారా నువ్వు ఇప్పుడు బయటికి రాలేదనుకో బిడ్డాని తలుపు మీదే నేను మూత్రాభిషేకం చేసేస్తాను అదంకెలు లెక్క పెడతాను నువ్వు బయటికి రాలేదనుకో ఈ సెమిస్టర్ మొత్తం నీ రూమ్ తలుపు మీదే ఒంటేలు పోస్తా ఒకటి రెండు మూడు నాలుగు

గ్రేట్ మమ్మల్ని ండి సాల్ట్ వాటర్ ఇస్ అ గ్రేట్ కండక్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ ఎయిత్ స్టాండర్డ్ ఫిజిక్స్ లో చదివాను పానీ అప్లై చేసే